Welcome to T six T V news in Telangana A P.
రూపాయలు పెట్రోల్ కొట్టించాం అన్న. ఆ రెండు లీటర్ల రెండు లీటర్ బాటిల్ వేయించాం. వేపితే లీటర్ నాదే వచ్చింది. కొలత మాకు తక్కువ వచ్చింది ఏంటంటే మీరు కొలత వేసుకోండి అన్నారు. బాటిల్ ఇరవై రూపాయలు పెట్టి బాటిల్ కొనుక్కొచ్చాం. కొనుక్కొచ్చి కొలత అంటే లీటర్ నాదే వచ్చింది.
అది ఏంటంటే కొలత కొలుసుకోబోయా, డబ్బా తెచ్చుకుని కొలుసుకోబోయా అని బె- బెదిరించారు మమ్మల్ని.
ఇది జరిగింది. ఏంటంటే మీరు కొలత వేసుకోకండి అన్నారు. ఇది జరిగింది.
అది
ఇప్పుడు ఇది ఇక్కడికే ఉంది, లీటర్ నాది కూడా లేదు.
లీటర్న్నర కూడా లేదు, లీటర్న్నర వచ్చిందనుకో.
ఉమ్.
ఇట్లా ఈ బండి
అది జరిగింది.
ఏమంటున్నారు సూపర్వైజర్?
డబ్బాలో నిండు చేశారంటే బండ్లు ఎంత మోసం చేయాలి వీళ్ళు.
ఏమంటున్నారు సూపర్వైజర్? ఏమంటున్నారు?
సూపర్వైజర్ ఏం మాట్లాడట్లేదు.
సూపర్వైజర్ ఏమంటుండు, వాళ్ళని వాడిని తన్నండి అంటాడు, వాడిని తన్నండి అంటుండు సూపర్వైజర్.
అది ఆయన ఆయన కొట్టండి అంటున్నారు సూపర్వైజర్ గారు. ఆయన తన్నండి ఫస్ట్, ఆయన
ఉమ్.
వాడిని దంతే మాకేమైనా వస్తుందా?
ఎంఆర్ఓ వస్తారు,
రానియండి.
రానియండి.
ఎంఆర్ఓ వస్తారు, అరగంట అయింది అట. ఎందుకంటే
వచ్చింది.
లీటర్ బండ్లు వేసుకున్నాం, ఇంకో బాటిల్ లేదు మా దగ్గర.
లీటర్న్నర లీటర్న్నర వచ్చింది,
లీటర్ నాదే వచ్చింది.
ఇప్పుడు అది లీటర్ రావాలి కదా.
ఫుల్ ఫుల్ నిండాల.
లీటర్ రావాలా?
అది
ఫుల్ నిండాల బాడీలు ఇక్కడికే వచ్చింది.
ఏం పేరు మీ పేరు?
నా పేరు జైనుద్దీన్ అండి, తిప్పలపల్లె జైనుద్దీన్.
ఏ
డబ్బా తెచ్చి కొలుసుకోపో అని మాట్లాడారు.
నువ్వు నువ్వు మాట్లాడుకో, నువ్వు ఇక్కడ రావద్దు.
డబ్బా తెచ్చి కొలుసుకోపో అన్నారు. డబ్బా తెచ్చి కొలుసుకోపో అని మాట్లాడారు. అసలు మమ్మల్ని ఎందుకు కూకుని చేశారు మీరు? డబ్బులు పెట్టుకోండి మేము.
రెండు లీటర్లు కొడితే అర లీటర్ తక్కువ వస్తుంది. లీటర్ ఉందంటాడు మోటార్కి.
తీసిరా బయటికి పెట్రోల్
తీస్తా కదా అర లీటర్ బా అర లీటర్ వెళ్ళింది అలా. లీటర్ బాటిల్ అది వెళ్ళింది రెండు లీటర్లు కొడితే.
మామూలు తీసేయమంట ఇప్పుడు లీటర్న్నర కొట్టించారు.
అదే అలా వాళ్ళు పెట్టిర్రు.
ఉద్యోగం చేసింది మాకు
లేదండి,
మాకు తక్కువ వచ్చింది పెట్రోల్ అని మేము అన్నాం.
దేంట్లో కొట్టించారు?
బాటిల్లో
బాటిల్లోనే కొట్టించాం.
ఏది బాటిల్?
అవి ఉన్నాయి. అవి వాళ్ళు ఆనక దేశపోయారు. అవి అవి అగో బాటిల్ రెండు వందల ఇరవై రూపాయలు పెట్రోల్ కొట్టించుకున్నాం. తక్కువ వచ్చిందండి అన్నాం మేము. మేము మంచితనం చేస్తున్నాం. కలిస్తే అతను అన్నాడు కదా, మీరు డబ్బా తెచ్చి కొలుసుకోపో అన్నాడు, బాటిల్ తెచ్చి కొలుసుకోపో అన్నాడు. మేము బాటిల్ తీసుకొని వచ్చి ఇగో ఈ పెట్రోల్ వచ్చింది, లీటర్న్నర వచ్చింది, లీటర్న్నర వచ్చింది పెట్రోల్. మమ్మల్ని బెదిరిస్తున్నా, డబ్బా తెచ్చి కొలుసుకోపోవా అని మాట్లాడు.
ఎవరినైనా అనాలా?
భలే చెప్తారేం సార్ మీరు.
ఎవరినైనా అనాలా?
మీరు మమ్మల్ని అంటారేం తన్నమని?
లంజం తన్నని పడేసి నష్టపోయిన తన్నాలా?
మేమెంత అంటాడు? మీరు చర్యలు తీసుకోవాలి, మీరు చర్యలు తీసుకోవాలి సార్.
ఇప్పుడు మనం షాప్కి వెళ్తాము, మనం షాప్కి వెళ్తాము, మేము వాడిని ఏం చేసి తీసేస్తా,
సార్ మీరు చర్యలు తీసుకోవాలి, మేము కాదు. ఏమైనా తీసుకోండి, మీ ఇష్టం అది, అది మీ ఇష్టం అండి. అది మీరు తీసేస్తారా ఉంచుకుంటారా మీ ఇష్టం.
వాడిని పంపించండి బయట. ఏయ్ రాజు, వాడిని బయట పంపించండి.
కానీ మీరు తన్నమని ఎట్లా చెప్తారండి?
లంచాలకు ఎన్నిసార్లు బండి బండికి మీరు వచ్చి జీరోలు తీసుకోండి అంటే జీరోలు తీసుకోడు, అంటే మారరు.
ఇది ఇక్కడే కొట్టారు అన్న, బాటిల్ తక్కువ వచ్చింది అన్న. మీటర్ తీసుకొస్తే అదేమన్నా అంటే స్టేట్ బాటిల్
ఈరోజు చూసుకోకుండా చేయాలి బాధ్యత అండి.
లంచాలకు ఏం చెప్తాం
ఈరోజు చేయాల్సిన బాధ్యత అండి అది.
కొనుక్కోరా వచ్చి అన్నారు బాటిల్.
ఈరోజు చేయాల్సిన బాధ్యత మీ వల్ల అది.
సార్? చేయాలి సార్ బాధ్యత అనేది అది. నేను మాట్లాడాను సార్ మీ దగ్గర, మనకు కూడా బాధ్యత ఉంది సార్.
మరి మీరు ఎలా అన్నారండి ఇప్పుడు?
నువ్వు దన్ను లంచం అంటే మేము ఎడ తంతాం అండి? మనం తంతాం, మేము ఎందుకు తంతాం?
తన లంచాన్ని పడేసి తప్పు చేసినప్పుడు ఏం చేస్తారు? నేను మీ డబ్బులు గుంజుకుంటా, మీరు వదిలిపెడతారా
అంటే అలా మిగిలిన ఆదాయం మీరు తింటారా, మేము తింటాం?
సార్? నేను ఏడాదాయం ఏడాదాయం ఆదాయం మాకు దాని గురించి మాకు రీడింగ్ టు రీడింగ్ ఇస్తారు వాళ్ళు.
వాళ్ళే పంచుకుంటారు సార్. ఆ లక్ష రూపాయలు వాళ్ళే పంచుకుంటారు.
మీరు బాధ్యత లేకుంటే అలా కూర్చొని సరిపోదు కండి.
బిల్డింగులు కట్టిస్తారండి, పెద్ద పెద్ద బిల్డింగులు ఎలాంటి
మేము అన్యాయం కావాలా?
నేను బండి బండికి నేను కాపలా కాయలేనుగా, మీరు కూడా అర్థం చేసుకుని చెప్పండి
వాళ్ళు. సంఘంలో
కాపలా
కాదండి,
అక్కడ రెండు సార్లు వచ్చిన ఆరోపణ.
కాయలేదండి, స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వాలి, మరి చూసుకోవాలి, అబ్జర్వ్
ఇప్పుడు రెండు వందల ఇరవై
సార్.
చేయాలి, బాధ్యత మీది,
రూపాయలు కరెక్ట్
సార్
ఓనర్గా మీ బాధ్యత అది.
మీటర్ చూపెట్టింది అక్కడ.
నేను వాళ్ళ ముందే చెప్పాను, మీకు వాట్సాప్ పిలిచి చెప్పట్లే.
మేము ఎట్లా కొడతామండి?
మరి లంచం ఏం చేద్దాం చెప్పండి?
మేమేం చేస్తాం? మీరేమైనా చేసుకోండి, మీరు మీరేం చేస్తారో మీ ఇష్టం అండి అది.
తీసేయండి ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళింది. మీకు మీ కడుపు మనసు అలా ఏంటంటే వాళ్ళ లంచం రాని బంకులో రాని ఇంకోసారి.
మాకేం కడుపుమంట ఆయన మీద మాకేం పగ లేకపోతే కోపమా?
ఆయన ఎవరు మా
మాకేం పగ అండి? మీ మీ కస్టమర్లు
ఆయన కష్టం మాకు అవసరమా?
ఆయన
నేను ఇందాక నుంచి ఏం
ఆయన జీతంలో
కొట్టుకోవడం మాకు అవసరం అండి.
మాట్లాడుతున్నా నీతోటి?
ఉండొద్దని మేము అంటలే. ఇది ఏం చేశారు?
నీకు ఇందాక నుంచి నేను ఏం మాట్లాడుతున్నా పెద్ద మనిషి నువ్వు చెప్పు.
మాట్లాడుతున్నారు కరెక్టే.
ఇందాక నుంచి నేను చెప్తున్నాను కదా,
ఆయనతో మాకేమైనా పగ?
ఇది ఆయన ఏమన్నా మా బాగా మా
మేము రోజు వస్తాం బాకు, రోజు కొట్టుకొని పోతాను.
మా మీద కూడా పగలేదు కదా.
మరి.
డబ్బాలోనే అర లీటర్ దొరికింది, మనలో ఎంత తెస్తాలి?
ఇప్పుడు ఈ బాటిల్ ఉండదు, మేము దాంట్లో పోతాం, కట్టి కొట్టా వెళ్ళిపోతా. మా తప్పైన బాటిల్ ఇక్కడ రాత్రి అక్కడ రెండు రెండు లీటర్ బాటిల్ బాటిల్ కొట్టేసుకో అన్నారు లీటర్ బాటిల్.
ఇప్పుడు తప్పు జరిగింది, నీ వల్ల తప్పు జరిగింది అంటాను. పిలిస్తే రావా నువ్వు?
నేను ఇక్కడ ఉంది సార్, వినపడలేదు సార్ నాకు.
ఇంతమంది వస్తే రావా?
లేదు సార్, నేను ఇప్పుడే వచ్చా సార్.
ఆ?
నేను ఇప్పుడే వచ్చా సార్.
ఇప్పుడు పెట్రోల్ కొట్టింది నువ్వా కాదా?
నేనే సార్.
నువ్వేనా? ఆయన తక్కువ వచ్చిందట, వాస్తవా కాదా?
అవును సార్.
అవునా?
పెట్రోల్
తర్వాత
వచ్చిందని చెప్పి గొడవ చేస్తున్నారు. రిపోర్టర్ అందరం వచ్చినాం ఇక్కడికి.
వచ్చింది కరెక్ట్ వచ్చింది, తర్వాత వచ్చింది కరెక్ట్ వచ్చింది. ఎందుకు బాధ ఎందుకు లేని డబ్బా తెచ్చుకోపోండి, అది తెచ్చుకొని కొలుచుకోపోండి, మమ్మల్ని బెదిరించారు.
వాళ్ళు బెదిరిస్తున్నారు. బెదిరించేది బెదిరించాల్సిన అవసరం లేదు, బెదిరించాల్సిన అవసరం ఏముంది?
మరికొన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, T S S T V news మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్.